AndariSamacharam news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా సహా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు యూరియా కోసం ఎదుర్కొంటున్న ఇబ్బందులు అందరికీ తెలుసు. రోజులు గడిచినా రైతుల చేతికి యూరియా చేరడం లేదు. కూటమి ప్రభుత్వం మాత్రం నిశ్శబ్దంగా ఉంది. ఇదే సమయంలో రైతుల పక్షాన గళమెత్తిన ఒక్క పార్టీ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ. రైతుల కోసం ఎప్పుడూ కట్టుబడి ఉండే జగన్ గారి పార్టీ ఈసారి కూడా రైతుల ఆవేదనను బహిర్గతం చేస్తోంది. బ్లాక్ మార్కెట్ మాఫియాను కాపాడుకుంటున్న కూటమి నేతలకు, భజన చేసే కార్యకర్తలకు ఇప్పటికైనా అర్థం కావాలి. రైతుల పక్షాన నిలబడటమంటే రాజకీయాలు కాదు, అది బాధ్యత. రైతుల కోసం పోరాడుతున్న వైఎస్సార్ కాంగ్రెస్ వైఖరి ఒక పాఠం కావాలి కూటమి ప్రభుత్వానికి. ఇప్పటికైనా వైఖరి మార్చుకోవాలి. లేని పక్షంలో ప్రజల తీర్పు తప్పదు. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
పాస్బుక్ తెమ్మంటారు, 1B తెమ్మంటారు, ఆధార్ కార్డు రమ్మంటారు. ఇప్పుడు ఆధార్ కార్డుకి ఇచ్చేస్తారు.
నీకు యూరియా
మళ్ళీ ఇంటికి వెళ్ళి లైన్లో ఉంటాడికి ఇప్పుడు 300 మంది 400 మంది అయిపోయారు.
ఇంతకు ముందు నీకు యూరియా ఇవ్వలేదా?
ఎవరు ఇవ్వలేదండి, ఇప్పుడు రాలేదు. ఇప్పుడు ఎప్పుడు ఇలాగే ఉంటుంది.
ఎప్పుడు ఇలాగ ఉంటుందో? ప్రతి సంవత్సరం
ఈ సంవత్సరం ఫస్ట్ సంవత్సరం ఇంకా ఇలాగే ఉంటుంది.
గత సంవత్సరం ఎలాగ ఉంది?
గత సంవత్సరం బంగారులో ఉంది.
లేక ఈ గుంట లేకే సమస్య.
ఇంత అధ్వానం ఎప్పుడూ లేదు. రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. ఎరువులు లేక పంటలు పండించుకోలేము.
ఇలాంటి ఇబ్బంది ఏ రోజు ఎరగము. ఇలాంటి ఇబ్బంది ఏ రోజు ఎరగము. ఎరువు రైతు అవధ్యాల ఎరువు వేసుకుందామంటే రైతుకి ఎరువు లేదు. డబ్బిచ్చి కొనుక్కున్నా రైతుకి ఎరువు లేదు. ఈరోజు రైతే రాజు అంత రైతు కష్టం చూడండి. ఈ ఎండలో మరిగిపోతాను. తెల్లవారు 6 గంటలకు వచ్చినాం, గింజ లేదు, నీళ్ళు లేవు.
వచ్చామండి, గుండెగా వచ్చాము.
గుంటకు వచ్చారా? ఏమి ఇవ్వలేదా?
ఇవ్వలేదయ్యా.
ఏమి సమస్య ఏంటి? ఎందుకు రావట్లేదు?
రాలేదంటే తెల్లారి 8కి వచ్చినాము, నీళ్ళు లేవు, పాలు లేవు, ఉన్నాము. నిన్నటి బట్టి ఉన్నాము. మరి రైతులట ఇదైతే ఏం పట్టదయ్యా. మరి రైతే రాత రోజు అంటారు, మరి ఎలాగా ఈ రోజు ఎలాగవుతాండు? ఉన్నది వాడైపోయి మొన్న నీళ్ళు పాలు లేకుండా రోజులు.
దానికి కారణం ఏంటి? ఇంతమంది రావడానికి కారణం?
రైతులు యూరియా ఇవ్వడం లేదు, దొరకడం లేదు.
మెయిన్ ఏంటంటే ఇక్కడ డాక్యుమెంటేషన్ సిస్టమ్ లేట్ అయిపోతుంది.
తెల్లవారు 6 గంటలకు వచ్చిన యూరియా దొరకడం లేదు. ఎండలో చచ్చిపోతాను, చల్లండి తినలేదు.
అవన్నీ చేసి టైం వేస్ట్ అవుతుంది. నిజంగా లైన్లో ఉంటే కరెక్ట్గా అందును.